నమస్తే, S8 news కి స్వాగతం. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయంగా ముందుకెళ్తోందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. సోమవారం నందిగామ జిల్లా మండల కేంద్రంలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు MPP Priyanka Shivashankar Goud, vice MPP Manjula Tulsiram Naik, ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ చంద్రపాల్ రెడ్డి, దేపల్లి కుమార్ గౌడ్, ఇతర ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు పరుస్తున్నామని, అందులో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పెంపు, త్వరలోనే మరో 2 పథకాలు, 500కే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతిలో భాగంగానే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలాగా కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతికి చోటు లేదని, ప్రజలకు న్యాయం జరిగే విధంగా పాలన ఉంటుందన్నారు. అదేవిధంగా నందిగామ మండల కేంద్రం నుండి బైపాస్ రోడ్డు వరకు అంతర్ధాతంగా ఆగిపోయిన రోడ్డు పనులను హెచ్డిఎంఏ నిధులు 40 లక్షలతో సోమవారం స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ప్రారంభించారు. నియోజకవర్గ అభివృద్ధి నిధులతో గ్రామం పలు సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఆయా కార్యక్రమాల్లో తహసీల్దార్ రాజేశ్వర్, మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు జంగా నరసింహులు యాదవ్, పిఎస్ మరియు పిఎస్సిఎస్ చైర్మన్లు రాజగోపాల్, అశోక్, మాజీ సర్పంచ్ పాండురంగారెడ్డి, నాయకులు జిల్లెల బాలరెడ్డి, జిల్లెల రామరెడ్డి, బంట్రపు జంగయ్య గౌడ్, అడ్వకేట్ అంజు యాదవ్, దారలింగం, బంట్రపు లింగం, తుమ్మల నరసింహులు, బంటు చాకలి నరసింహులు, కుందారపు వెంకటరెడ్డి, శ్రీశైలం విఘ్నేశ్వరరెడ్డి, కేశముని అంజయ్య యాదవ్, కాట్నా సురేందర్, జ్ఞానేశ్వర్, మల్లేష్, తడకల జంగయ్య, చిందం నరసింహులు మరియు శ్రావణ్, పసుల బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే. పుత్తూరు కవిత పండుగూడ. అదేవిధంగా గుండాల అనిత వెంకమ్మ కూడా కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చంద్రకళ జినుగుంట్ల ఈదులపల్లి, ఈదులపల్లి. అదేవిధంగా గణేష బీర్ల మొక్కుల బీర్ల, గణేష్ బీర్ల మొక్కుల కూడా. అదేవిధంగా జె మంజుల మొక్కుల కూడా, జె మంజుల మొక్కుల కూడా. అదేవిధంగా అతిన భాగ్యమ్మ మొక్కుల కూడా, అతిన భాగ్యమ్మ మొక్కుల కూడా.
అదేవిధంగా చాకలి స్వర్ణ నర్సప్పగూడ, మెండె మంగమ్మ.
అందరూ సహకరించాలి, అందరూ కూర్చోవాలి. గౌరవ
పేద మహిళలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా లబ్ధిదారులు, పత్రిక సోదరులు, నా తోటి కార్యకర్తలందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు సంతోషం. ఇవాళ పేదలకు, పేదల సంక్షేమం పేరు తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఎన్ని కార్యక్రమాలు పక్కకెట్టినా పేదల పనులు ఆపొద్దు, పేదల సంక్షేమం ఆపొద్దనే ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం మీరు నచ్చిన ప్రభుత్వం, మీరు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి నిజమైన ప్రజా పరిపాలన, ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏ విధంగా ఉండాలనే దానికి ఇబ్బందులు చేసి, రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి, ఇవాళ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఒక దశలో ఆర్థిక సంక్షోభం వచ్చే పరిస్థితికి వచ్చిన దశలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఈ రాష్ట్రంలో మీ ఆశీస్సుల వల్ల, మీ అండదండల వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ఇప్పటికీ రెండు పథకాలు ఏర్పాటు చేసి ఇంకా రెండు పథకాలు రేపు ఉదయం చేవెళ్లలో సిలిండర్ 500 రూపాయలకే 200 యూనిట్ల వరకు కరెంటు, ఫ్రీ కరెంటు కూడా.
మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంటీలు తీసుకొచ్చింది. అందుకే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా ఏ ఊరికి పోయినా 20 షాపులు, బెల్ట్ షాపులు ఉంటాయి. మహిళలు ఏడవలేకపోతారు కాబట్టి, మహిళలకు వెసులుబాటు ఉండాలి కాబట్టి ఇవాళ బస్ పాస్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ మళ్ళా 10 లక్షలు తేవడం జరిగింది. సిలిండర్ 500 రూపాయలకు వచ్చేటందుకు చేస్తా ఉన్నాం. కరెంటు కూడా 200 యూనిట్ల వరకు పేద వర్గాలకు, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న ప్రతి ఒక్క తెల్ల రేషన్ కార్డు ఉన్న కూడా ఉన్నాయి. మీరు ఈ ప్రభుత్వాన్ని తెచ్చి 80 రోజులు గడుస్తున్న తరుణంలో ఇంకా విడతల వారీగా ప్రతి ఒక్కటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి పథకాలు ఏ విధంగా ఉండేనో సంపూర్ణంగా ఇలా తూచా తప్పకుండా విడతల వారీగా ఈ కార్యక్రమం తీసుకోబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో మీ అందరికి తెలుసు. గత ప్రభుత్వం ఏం చేస్తుందో మీకు తెలుసు. ఒక దిక్కు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ, ఒక దిక్కు పేదల సంక్షేమం ఇచ్చుకుంటూ, ఒక దిక్కు అభివృద్ధి చేసుకుంటూ మీ అందరు తెలిసింది. వాళ్ళ ప్రతి ఒక్కరు చేతిలో సెల్లుంది, ప్రతి ఒక్కరి ఇళ్లలో టీవీలు ఉన్నాయి. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మీ బిడ్డ, ఇవాళ పాలమూరు బిడ్డ, మన బిడ్డ ముఖ్యమంత్రిగా అయింది కాబట్టి ఇవాళ ఆ ప్రభుత్వాలు, ఆ నాయకులు చేసిన పనితీరు, ఆ యొక్క అవినీతి అక్రమాలు ఎండగట్టినట్టు కంటికి కనబడే విధంగా శ్వేతపత్రాలు పెట్టి మీ అందరి ప్రజెంటేషన్ కూడా సాక్షాత్తు అసెంబ్లీలోనే కాళేశ్వరం ఎట్లా కూలిపోతుంది, కాళేశ్వరం ఎట్లా అవినీతికి పాల్పడ్డది మీ అందరికి తెలిసేటట్టు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శాసనసభ సాక్షిగా ప్రజల ముందు ఉంచిండు. కాబట్టి రాబోయే కాలంలో ఈ మిగతా పథకాలు కూడా విడతల వారీగా తమకు అందజేసే బాధ్యత మాది, మా ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏం తీయలే.